హాయ్ అండి, ఈరోజు అయితే saggubiyyamto చల్ల పునుగులు చేసుకుందాం. సగ్గుబియ్యం అనేవి ఆయిల్ పీల్చకుండా అలాగే లోపల గుల్లగా అలాగే క్రంచీగా రావాలంటే ఇలా ఫాలో అయిపోండి, వచ్చేస్తుంది. చల్ల పునుగుల కోసం సగ్గు బియ్యాన్ని ఒక కప్పు హాఫ్ కంటే ఎక్కువ సగ్గు బియ్యం తీసుకుని లైట్గా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ సగ్గు బియ్యం మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఆలోపు ఒక కప్పు వరిపిండిని వేసుకోండి. అలాగే మెత్తగా చేసుకున్న సగ్గు బియ్యం పిండిని కూడా వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు పెరుగును వేసుకోండి. పెరుగు అనేది పుల్లగా ఉండేలా చూసుకోండి. పుల్లగా ఉండే పెరుగు వేసుకోవడం వల్ల పునుగులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే పుల్లగా కూడా ఉంటాయి. దానిలోకే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుని మంచిగా జీరా వేసుకుని కలుపుకోండి. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. మీకు కావాలంటే వంట సోడా వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదు. వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకోండి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత పునుగులు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి పునుగులు వేసుకోవటమే. పునుగులు వేయగానే వెంటనే కలిపేయకుండా ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు కలుపుకోండి. దానివల్ల పునుగులు అనేవి అంటుకోకుండా సపరేట్గా వస్తాయి. ఆ తర్వాత పునుగులు అనేవి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. పునుగులు అనేవి ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే వేడివేడిగా టమాటా చట్నీ లేదా వేరొక మీ దగ్గర ఉన్న చట్నీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని కావాలా? ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.